మంత్రివర్గంలో కందుల దుర్గేష్ కు చోటు, మారనున్న నిడదవోలు భవితవ్యం. నిడదవోలు ఉమ్మడి పార్టీల జనసేన ఎమ్మెల్యే కందుల దుర్గేష్ను వరించనున్న రవాణా శాఖ. నిడదవోలుకు మొట్టమొదటిసారిగా దక్కనున్న మంత్రి పదవి, నిడదవోలులో చరిత్ర సృష్టించనున్న కందుల దుర్గేష్. కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాలలోకి వచ్చి పార్టీలో వివిధ హోదాలలో పనిచేసిన కందుల దుర్గేష్ ఆంధ్రప్రదేశ్కు శాసనమండలి సభ్యుడిగా, రాష్ట్ర విభజన తర్వాత తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా సేవలందించిన కందుల దుర్గేష్ కాంగ్రెస్ పార్టీ నుండి 2014 ఎన్నికలలో రాజమండ్రి పార్లమెంట్ లోక్సభ స్థానం నుండి ఎంపీగా పోటీ చేసి 21,243 ఓట్లు సాధించిన కందుల దుర్గేష్. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణం అనంతరం 2016 డిసెంబర్ 12న వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకున్న కందుల దుర్గేష్. మారుతున్న రాజకీయ సమీకరణాలలో భాగంగా 2018 ఆగస్టు 30న జనసేనాని పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేనలో చేరిన కందుల దుర్గేష్ 2019 ఎన్నికలలో రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గ జనసేన అభ్యర్థిగా పోటీ చేసి 42,685 ఓట్లు సాధించి మూడవ స్థానంలో నిలిచిన కందుల దుర్గేష్. 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో భాగంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల జనసేన అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన కందుల దుర్గేష్ తెలుగుదేశం పార్టీతో పొత్తులో భాగంగా నిడదవోలు జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసి అఖండ మెజారిటీతో గెలుపొందిన కందుల దుర్గేష్. నిడదవోలు ఎమ్మెల్యేగా అఖండ మెజారిటీతో గెలుపొందిన కందుల దుర్గేష్కు నేడు మంత్రివర్గంలో చోటు దక్కనుంది. కందుల దుర్గేష్కు రోడ్డు రవాణా శాఖ మంత్రిగా ఛాన్స్ దొరికే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల సమాచారం.